Prabhas నటించిన ఛత్రపతి సినిమాలో విలన్గా మంచి పేరు తెచ్చిపెట్టిన పాత్ర బాజీరావు. ఆయన అసలు పేరు Narendra jha. అయితే ఈరోజు ఉదయం Narendra jha గుండెపోటుతో కన్నుమూశారు. తెలుగులో ఛత్రపతి, హిందీలో కాబిల్, ఫోర్స్ టూ, హైదర్ వంటి చిత్రాలలోనూ నరేంద్ర మంచి పాత్రలు పోషించారు. బీహార్లోని మధుబాని ఏరియాలో సెప్టెంబర్ రెండున జన్మించారు. ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో యాక్టింగ్ కోర్సులో డిప్లొమా చేశారు. ఆ తర్వాత ముంబై వచ్చిన ఈయన మోడలింగ్లో ఆఫర్ సంపాదించుకున్నాడు. పలు యాడ్స్లోనూ నటించాడు. దాదాపు ఇరవైకి పైగా టీవీ సీరియల్స్లో నటించిన నరేంద్ర రెండు వేల రెండులో ఫంటూష్ అనే చిత్రంలో ముఖ్య పాత్ర పోషించి అందరి దృష్టి ఆకర్షించాడు. పలు చిత్రాల్లో ముఖ్య పాత్రలు పోషించి అలరించిన Narendra jha మృతికి అటు బాలీవుడ్లోనూ ఇటు టాలీవుడ్లోనూ సంతాపం తెలిపారు. ఒక్క సినిమాతో దగ్గరైన Prabhas Rajamouli కంటతడి పెట్టారు. ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని నివాళి అర్పించారు. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నారా? అయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.